Hi. Super star Mahesh Babu అభిమానులు ఎంతో భారీ అంచనాలతో ఎదురుచూస్తున్న సినిమా Srimanthudu ఈరోజు రిలీజ్ అయింది. ఈ సినిమాను Koratala Siva డైరెక్ట్ చేశారు. అండ్ Shruti Haasan హీరోయిన్గా నటించింది. కథ విషయానికొస్తే Srimanthudu సినిమా విదేశాల్లో మొదలవుతుంది. జగపతి బాబు కొడుకు Mahesh Babu. జగపతి బాబు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. తన తర్వాత తన బిజినెస్ నంతా Mahesh Babu చూసుకుంటాడని ఆశిస్తూ ఉంటాడు. అయితే Mahesh Babu తనకు సంతృప్తినిచ్చే దానికోసం వెతుకుతూ ఉంటాడు. Shruti Haasan కలిసి ప్రేమలో పడతారు. ఆ తర్వాత Shruti Haasan అతని ప్రేమను తిరస్కరిస్తుంది. సొంత ఊరు ఏదో కూడా తెలియని వారికి నేను సరిపడనని చెప్తుంది. దీంతో Mahesh Babu Shruti Haasan ద్వారా తన ఊరు దేవరకోట అని తెలుసుకొని ఇంట్లో చెప్పకుండా ఆ ఊరికి వచ్చేసి శృతి నాన్నగారితో కలిసి ఊరిని డెవలప్ చేయటం మొదలు పెడతాడు. అక్కడ ముఖేష్ ఋషి, సంపత్ రాజ్, హరీష్ మొదలైన వాళ్ళందరూ ఈ మంచి పనులను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని ట్విస్టుల తర్వాత తన తండ్రికి ఆ ఊరితో ఉన్న సంబంధం గురించి Mahesh Babu తెలుసుకుంటాడు. అయితే ఈ లోపలే వాళ్ళ నాన్న అతన్ని వాళ్ళ ఊరు తీసుకువెళ్ళిపోతాడు. మళ్ళీ Mahesh Babu ఊరికి వస్తాడా? దత్తత తీసుకున్న ఆ ఊరి కోసం అతను ఏం చేస్తాడు? ఈ విషయాలను మనం సినిమాలో చూడాల్సిందే. శ్రీమంతుడికి ప్లస్ పాయింట్ డెఫినెట్గా Mahesh Babu. అతని నటన, ఫైట్స్, డైలాగ్ డెలివరీ, డాన్సెస్ అన్నీ అభిమానులని తప్పకుండా అలరిస్తాయి. అతని పాత్రలో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అండ్ ఆ వేరియేషన్స్ అన్నిటినీ Mahesh Babu అద్భుతంగా పలికించాడు. Shruti Haasan కూడా మంచి నటనని కనపరిచింది మరియు పాటల్లో కూడా చాలా అందంగా కనిపించింది. Shruti Haasan Mahesh బాబుల మధ్య కెమిస్ట్రీ చూడముచ్చటగా ఉంది. మిగిలిన పాత్రలలో జగపతి బాబు, సుకన్య, రాజేంద్ర ప్రసాద్, ముఖేష్ ఋషి మొదలైన వాళ్ళందరూ వాళ్ళ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. Mahesh Babu కెరియర్లో Srimanthudu డెఫినెట్గా ఒక బిగ్ హిట్లా మిగిలిపోతుందని అనిపిస్తోంది. బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ Srimanthudu సినిమాది రన్ టైం. ఈ సినిమా సుమారు 163 నిమిషాల పాటు ఉంటుంది. అక్కడక్కడ సాగదీసిన ఫీలింగ్తో పాటు బోరింగ్గా కూడా అనిపించవచ్చు. మొత్తం మీద ఒక సోషల్ మెసేజ్ని కమర్షియల్గా చెప్పటంలో డైరెక్టర్ Koratala Siva సక్సెస్ అయ్యాడనే చెప్పవచ్చు. ఈ సినిమాకి దాదాపు 3కి పైననే రేటింగ్లు ఇస్తున్నారు. మరిన్ని విశేషాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.